జై వాసవి, జై జై వాసవి. ఈ రోజున వాసవి క్లబ్ ఇంటర్నేషనల్
కల్వకుంట్ల చంద్రశేఖర్
ఆవిర్భావం ఆవిర్భావం దినోత్సవం సందర్భంగా మా వాసవి క్లబ్ మాచర్ల చెన్నకేశవ ఆధ్వర్యంలో గుప్తా గారికి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పిస్తున్నాము. పంతొమ్మిది వందల అరవై ఒకటి సంవత్సరంలో వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఏర్ప- ఏర్పడింది. మొదటగా హైదరాబాదులో పదకొండు మంది మెంబర్లతో ఈ క్లబ్ స్టార్ట్ అయింది. ఇప్పుడు దేశవ్యాప్తంగా సంవత్సరానికి కోటి రూపాయలు సేవాకార్యం చేస్తున్నాము. రెండు లక్షల క్లబ్బులు, సుమారు ఒక యాభై వేల మెంబర్స్తో వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ పనిచేస్తుంది. ఇప్పుడు ఈ కార్యక్రమం ఉద్దేశించి మా పాస్ట్ క్లబ్ ప్రెసిడెంట్ తిరువీధుల వెంకటేశ్వర గారు మాట్లాడతారు.
మాచర్ల వాసవి క్లబ్ చెన్నకేశవ తరపు నుంచి వాసవి క్లబ్ వ్యవస్థాపక అధ్యక్షులు కల్వకుంట్ల చంద్రశేఖర గుప్తా గారిచే ఆవిర్భవించబడిన వాసవి క్లబ్ నేటికి వేలాది సభ్యుల ఆ, క్లబ్బులతో, లక్షలాది మంది సభ్యులతో ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో ఎంతో దిగ్విజయంగా కోట్లాది రూపాయలు, వందల కోట్ల రూపాయలతోటి ఏటా కూడా సేవా కార్యక్రమాలు చేయటం జరుగుతుంది. ఆర్యవైశ్యులు అన్ని రంగాల్లో ముందుండటమే కాకుండా ఆ, దేవాలయాల అభివృద్ధి, ఆ, పేదవాళ్ళ అభివృద్ధికి ఎంతగానో తోడ్పడుతుంది. అదేవిధంగా కల్వకుంట్ల చంద్రశేఖర్ గుప్తా గారి ఆధ్వర్యంలో వాసవి క్లబ్ కోట్లాది రూపాయలు ప్రతి ఏటా కూడా విద్యార్థులకు కానీ, పేదవాళ్ళకు కానీ, నిరుద్యోగులకు కానీ, ఇలాగ అనేక రకాలుగా మహిళలకు కూడా శ్రీమంతం ఫంక్షన్లు కానీ, ఇట్లాగా ఆ, అనేక కార్యక్రమాలు, విద్యార్థులకు పెన్నులు, పలకలు, పుస్తకాలు, అనేక కార్యక్రమాలతోటి దిగ్విజయంగా వారికి చేయూతను అందిస్తూ తమ వంతు సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ, మాచర్లలో గత ఏడు సంవత్సరాలుగా వాసవి క్లబ్ సేవలు అందిస్తుంది. అందులో మన అధ్యక్షులు గారు ఓరుగంటి చెన్నకేశ్వరరావు గారు, బచ్చురా రాజా గారు, పందిరి నరసరావు గారు, చుండూరు సత్యనారాయణ గారు అందరూ కూడా తమ వంతు సహాయ సహకారాలు అందించడం చాలా సంతోషకరం. ఇలాగే అందరూ కలిసికట్టుగా ఆర్యవైశ్యులు అందరూ కలిసి రావాలని, కలిసికట్టుగా చేసి సేవా కార్యక్రమాల్లో ముందుండాలని కోరుకుంటూ జై హింద్, జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి. ఈ ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన Lions Club International past R C Nageswara గారు రెండు నిమిషాలు మాట్లాడతారు.
జై వాసవి. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ క్లబ్స్ స్థాపించి అరవై మూడు సంవత్సరాలు అయిందిగా చెబుతున్నారు. రెండు వేల క్లబ్బులతోటి, లక్షలాది మంది సభ్యులతోటి పేద ప్రజల అవసరాల మేరకు వాళ్ళు సేవలు అందిస్తాం గమనార్హం. అందుకు ఈ ఈ విషయంలో అందరూ అభినందనీయులని, ఇలాగే సేవా కార్యక్రమాలు కొనసాగించాలని కోరుకుంటూ సెలవు.
జై వాసవి. ఈ వాసవి క్లబ్ అనేది నిర్మించడానికి పూర్తిగా కారకులైన గుప్తా గారికి ధన్యవాదాలు. ఆయన ఈరోజు నిర్మించబట్టే ఎంతోమంది ఆర్యవైశ్యులు ముందుకొచ్చి సహాయం చేసే గుణంతో కులమతానికి విభేదంగా అందరికీ సహాయం చేసుకుంటూ ఈరోజు అగ్రశ్రేణిలో ఉన్నటువంటి అమెరికాలో కూడా మన వాసవి క్లబ్ సేవలు జరుగుతున్నాయంటే దానికి పూర్తి కారణం గుప్తా గారు. వారిని వారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై వాసవి.
సార్ కట్ చేయి.